అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నా ప్రాణమా. ఇంకా ఎన్ని రోజులు ఇలా అంధకారంలో ఉంటావు? బయటకు రా అర్జున్ అన్నాడు అర్జున్ ఫ్రెండ్ ప్రణయ్ బాధగా. నా సంయు లేని జీవితం నాకొద్దు అంటూ అరిచాడు. రేయ్, అసలు నువ్వు ఏమైపోతున్నావో ఒక్కసారైనా ఆలోచిస్తున్నావా? కనీసం నీ తల్లిదండ్రుల గురించైనా ఆలోచించరా? వాళ్ళు నీ గురించి బెంగ పెట్టుకొని ఎంతలా అనారోగ్య పాలవుతున్నారో తెలుసా? సంయు చనిపోవడం నువ్వు చూసావా? కనీసం తన డెడ్ బాడీ కూడా నీకు కనిపించలేదు. రేయ్, సంయుని డెడ్ బాడీ అనొద్దు, చంపుతా, తను నా భార్య అంటున్న అర్జున్ని వింతగా చూస్తున్నాడు ప్రణయ్. వీడేంటి ఇంత పిచ్చిగా మారిపోయాడు? అసలు వీడిని సంయుక్త పిచ్చి నుండి ఎలా బయటకు తీసుకురావాలి? ఆంటీ అనారోగ్యంతో మంచాన పడ్డారు. అంకుల్కి కూడా షుగర్, బీపీ అటాక్ అయ్యాయి. పర్ణిక తనని పట్టించుకునేవారు లేక తన ఇష్టానుసారం తిరుగుతోంది. ఇంట్లో ఒక కొడుకు బాగోలేకపోతే ఇన్ని కష్టాలు వస్తాయా? హో గాడ్, ఇప్పుడు వీడిని ఎలా తన ఆలోచనల నుండి బయటకు తీసుకురావాలి అని చెప్పి విసుగొచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రణయ్. అర్జున్ డ్రింకింగ్, స్మోకింగ్ చేస్తూ ఆ చీకటి గదిలోనే కాలం గడిపేస్తున్నాడు. సుమిత్ర, మనకే ఎందుకు ఇలా జరుగుతుంది? నువ్వు చూస్తే ఇలా ఉన్నావు, వాడు చూస్తే అలా ఉన్నాడు. అసలు నాకేం అర్థం కావట్లేదు. కనీసం నువ్వైనా వాడితో మాట్లాడు సుమి. కోడలు చనిపోవడం బాధాకరమే, కానీ తను చనిపోయిందని అందరూ తనతో పాటు పోతారా ఏంటి? ఇక ఇప్పటికైనా తన ధ్యాస నుండి బయటకు వచ్చి నీ హెల్త్ కాపాడుకో సుమిత్ర. నీ కొడుకుని మామూలు మనిషిగా మార్చు. బెడ్ మీద పడుకొని ఉన్న సుమిత్రని లేపి కూర్చోబెట్టి తనకి ఫుడ్ తినిపించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు శరత్. ఇక కోడలతో గడిపిన క్షణాలు గుర్తొస్తుంటే ఆమె కంట్లో నుండి నీరు ఆగకుండా వరదలా వచ్చేస్తున్నాయి. కొడుకు కంటే కోడలు తనని కన్న కూతుర్లా చూసుకుంది అని ఆలోచిస్తున్న తనకి కొడుకు గుర్తొచ్చాడు. తెలియకుండానే బెడ్ మీద నుండి లేచి కూర్చొని ఒంట్లో బాగోలేకపోయినా మెల్లగా ఒక్కో అడుగు వేస్తూ తన రూమ్ నుండి బయటకొచ్చింది. శరత్ ఆఫీస్కి వెళ్ళేవాడలా బయటకు వచ్చి సుమిత్రని చూసి సుమిత్ర అని దగ్గరికెళ్ళి ఆమెను పడకుండా ఒడిసి పట్టుకొని, ఇన్ని రోజుల నుండి ఈ రూమ్ దాటి బయటకు రాలేదు, ఈరోజు నీ అంతలో నువ్వు బయటకు వచ్చావంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్తావో చెప్పు, తీసుకెళ్తాను. నా కొడుకు దగ్గరికి తీసుకెళ్ళండి అనింది చిన్నగా. సుమిత్రకి యాక్సిడెంట్లో కోడలు చనిపోయింది అన్న వా విషయం తెలియగానే పెరాలసిస్ వచ్చింది. లెఫ్ట్ హ్యాండ్ పూర్తిగా పడిపోయింది. బాధతో మంచాన పడింది సుమిత్ర. రోజు శరత్ చెప్పే మాటలు కొడుకు గురించి బాధపడుతుంటే ఇక ఈరోజు గుర్తొచ్చాడు ఆమెకి అర్జున్. వెంటనే అతని రూమ్కి తీసుకెళ్లాడు. డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళిన తనకి బాగా డ్రింక్ చేసి మత్తుగా నిద్రపోతూ కనిపించాడు అర్జున్.
అతన్ని ఆ సిచ్యువేషన్లో చూసిన తనకి కన్నీరు చెంపల మీదకి జారిపోయాయి. తెలియకుండానే ఇన్ని రోజులు కొడుకు గురించి మర్చిపోయింది. మెల్లగా లోపలికొచ్చి మత్తుగా నిద్రపోతున్న అర్జున్ తల నిమిరి ఒక చేత్తో ఆమె ఒడిలోకి చేర్చుకుంటూ ప్రేమగా తల నిమిరింది. తల్లి ప్రేమకి చిన్నగా కదిలాడు అర్జున్. తల్లిని గట్టిగా పట్టుకొని అలాగే నిద్రపోతుంటే, అర్జున్ ఎలా అయిపోయావు నాన్నా అని చిన్నగా అంటుంటే కళ్ళు కదిపాడు. లేరా, నీతో చాలా మాట్లాడాలి. నువ్విలా ఉంటే నాకేం పాలు పోవట్లేదు. ఒక్కసారి కళ్ళు తెరిచి నన్ను చూడరా అంటున్న తల్లి మాటలు చెవిలో పడగానే టక్కున కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న తల్లిని చూడగానే అప్పటి వరకు మత్తుగా ఉన్న అర్జున్ అదంతా ఎగిరిపోయి అమ్మా అంటూ తల్లిని హత్తుకున్నాడు. కొడుకుని ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో తల నిమరాలని అనిపిస్తుంటే ఎంతకీ రావట్లేదు. ఎందుకమ్మా నా జీవితం ఇలా మారిపోయింది? ఎవరికేం పాపం చేశాను? నా సంయు నన్ను వదిలి వెళ్ళిపోయింది. నాకు నా భార్య కావాలి, నా సంయు కావాలి అని చిన్నపిల్లాడిలా ఏడుస్తుంటే అతని కన్నీటికి ఆమె గుండె ద్రవించిపోయింది. కొడుకు బాధపడుతుంటే ఏ తల్లైనా ఎలా ఊరుకుంటుంది? తెలియకుండానే కన్నీళ్లు అతని మీద పడుతుంటే కళ్ళు తుడుచుకొని, అర్జున్ ఒకసారి యాక్సిడెంట్ అయిన రోజు ఏమైందో చెప్పు నాన్న. సంయు చనిపోతే తన బాడీ దొరకాలి కదా, ఎందుకు దొరకలేదు? అంటే తననెవరైనా కిడ్నాప్ చేశారా? ఒక్కసారి ఆలోచించు. యాక్సిడెంట్ ప్లాన్ ప్రకారం చేశారేమో, సంయుని కిడ్నాప్ చేయడం కోసం అలా చేశారేమో. ఇలా నువ్వు డ్రింక్ చేసి ఆరోగ్యం పాడు చేసుకొని ఎన్ని రోజులు ఈ రూమ్లో మగ్గిపోతావు? లేనాన్నా, నీ సంయు బ్రతికే ఉంది, తనెక్కడికి వెళ్ళలేదు. నువ్వు లేచి తనని వెతుకు, తప్పకుండా దొరుకుతుంది. మనం ముందులా సంతోషంగా ఉంటాం అని కొడుక్కి ధైర్యం చెబుతున్న సుమిత్రని చూసి ఆశ్చర్యపోయాడు శరత్. ఇన్ని రోజులుగా సుమిత్ర కూడా బాధలోనే ఏం జరిగిందో ఆలోచించలేని స్థితిలో ఉన్న తను ఇప్పుడు కొడుకు కోసం తనంతట తాను అతని రూమ్కి వచ్చి కొడుకుని లేపడానికి ట్రై చేస్తుంది అని చాలా సంతోషంగా అనిపించింది. నిజంగానే సంయుక్త చనిపోయి ఉంటే తను అన్నట్లుగా బాడీ దొరకాలి కదా, కనీసం తన బాడీ పార్ట్స్ అయినా ఉండాలి కదా, కానీ అక్కడ అవేవీ లేవు. అంటే కోడలు బ్రతికే ఉందా అని ఒక ఆశాకిరణం తొంగి చూసింది అతనిలో. తల్లి మాటలు అతని బ్రెయిన్ మీద ప్రభావం చూపాయి. అంత మత్తులో కూడా ఓపిక తెచ్చుకొని లేచి కూర్చొని, నిజం చెప్పు మామ్, నా సంయు బ్రతుకు ఉందంటావా? అవును నాన్న, సంయు బ్రతికే ఉంది. తనని ఎలాగైనా నువ్వు వెతికి తీసుకురావాలి, అది నీ వల్లే సాధ్యమవుతుంది. లే నాన్న, ఇలా ఎన్ని రోజులు తన గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావు? ఒక్కసారైనా తను బ్రతికే ఉంది అని ఆలోచించావా? తనని వెతకాలి అని ఆలోచిస్తే ఎప్పుడో మనకు దొరికిండేది అని చెబుతుంటే Thank you mom, thank you so much. నిజంగా నువ్వు చెబుతుంటే నా సంయు బ్రతికే ఉందేమో అనిపిస్తోంది అంటూ తల్లిని హత్తుకొని వెతుకుతాను, తప్పకుండా వెతుకుతాను. సంతోషంగా ఉన్న మా జీవితాలని ఇలా చిన్న భిన్నం చేసిన వాడిని వదిలిపెట్టను. కత్తికో కండగా నరికి నా సంయుకి బహుమతిగా ఇస్తాను అని ఆవేశంగా చెప్పాడు. కొడుకు కళ్ళల్లో కోపం చూస్తున్న సుమిత్రకి తెలియకుండానే పెదవులపై నవ్వు విరిసింది. వాళ్ళిద్దరినీ చూసిన శరత్కి కూడా పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లు అనిపించింది. ఇక్కడ ఆరడుగుల కటౌట్ అలా నడుచుకుంటూ వస్తుంటే ఆశ్చర్యంగా లేచి నిలబడి మార్నింగ్ విష్ చేశారు. ఎప్పుడు నవ్వుతూ విష్ చేసే అర్జున్ అలా సీరియస్గా వెళ్ళిపోతుంటే భయంగా అనిపించింది. సంయు దూరమైనప్పటి నుండి నవ్వటం కూడా మర్చిపోయాడు. కొన్ని రోజులకు ఆఫీస్ ముఖమే చూడని అర్జున్ అలా సీరియస్గా వస్తుంటే వాళ్ళకి తెలియకుండానే లేచి నిలబడ్డారు. తన ఛాంబర్కి వెళ్ళిన అర్జున్ ఎవరికో కాల్ చేశాడు. అర్జున్ ఆఫీస్కి వచ్చాడని తెలుసుకున్న ప్రణయ్ సంతోషంగా అతని ఛాంబర్కి వచ్చి అర్జున్ అని పిలిచాడు. నిజంగా నువ్విలా ఇంత త్వరగా మారుతావనుకోలేదురా, చాలా thanks. మనం యాక్సిడెంట్ అయిన ప్లేస్కి వెళ్దాం అన్నాడు అర్జున్ సీరియస్గా. ఓకే, తప్పకుండా వెళ్దాం అంటూ ఇద్దరూ కలిసి యాక్సిడెంట్ అయిన ప్లేస్కి చేరుకున్నారు. రెండు నెలల క్రితం జరిగిన యాక్సిడెంట్ అర్జున్ కళ్ళ ముందు కదలాడింది. నీతో ఇంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తాననుకోలేదు అర్జున్, నాకు చాలా హ్యాపీగా ఉంది. నన్ను అపార్థం చేసుకొని బాధ పెడుతున్నావని చాలా బాధ అనిపించింది, కానీ అదంతా నాటకమని తెలిసాక హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజంగా నన్ను యాక్సెప్ట్ చేస్తావో లేదో అని చాలా భయపడ్డాను. Really love you Arjun, love you so much. అతన్ని గట్టిగా హత్తుకుంది సంయు. అలా ఉండగా సడన్గా ట్రక్ ఎదురుగా దూసుకొస్తుంటే డ్రైవర్ గమనించి కార్ని రైట్కి తిప్పాడు. అలా తిప్పాడు కానీ అది వేగంగా రావడంతో కార్ని బలంగా ఢీకొట్టింది. అర్జున్ ఒకచోట, సంయు ఒకచోట రోడ్డు పక్కన చెట్లలో పడిపోయారు. డ్రైవర్ అలా తిప్పకపోతే ట్రక్ ఆ కార్ మీద నుండి దూసుకెళ్లేది. అలా తిప్పాడు కాబట్టే ఎగిరి అవతల పడ్డారు. అదంతా గుర్తు చేసుకుంటున్న అర్జున్కి తెలియకుండానే కంట్లో నుండి నీరు దారగా పోతున్నాయి. ఒక ట్రాన్స్లో ఉన్న అర్జున్ని కదిలించాడు ప్రణయ్. బాధపడకురా, మనం ఇక్కడ వెతుకుదాం, ఏదైనా ఆనవాళ్ళు దొరుకుతాయేమో అని కాస్త ముందుకెళ్లారు. ఏ ఒక్క ఆనవాళ్ళు దొరకలేదు. ప్రతి ఇంచు వెతికారు. ఎక్కడా ఏం కనబడకపోయేసరికి నిరాశతో కార్ దగ్గరికి వస్తుంటే ఒక చోట రెడ్ కలర్లో ఏదో కనిపించింది అర్జున్కి. పరిగెత్తుకుంటూ వెళ్ళి మట్టిలో కూరుకుపోయిన దాన్ని బయటకు తీసి చూశాడు అర్జున్. సంయుక్త వేసుకున్న రెడ్ కలర్ బ్యాంగిల్స్ కనిపించాయి. పగిలిపోయి ఉండడంతో గుర్తుపట్టాడు అర్జున్. ఇవి సంయుక్తవే అని. తన బాడీ మీద ఉన్న ఎవ్రీథింగ్ నాకు గుర్తుంది ప్రణయ్, ఇవి పక్కా సంయుక్త బ్యాంగిల్స్ అని కన్నీళ్లతో చెబుతుంటే, don't worry Arjun, సంయుక్త చనిపోతే కనీసం తన బాడీ పార్ట్స్ అయినా దొరకాలి కదా, అలా దొరకలేదు అంటే ఖచ్చితంగా తను బ్రతికుందని అర్థం.
ఎవరైనా కిడ్నాప్ చేశారేమో అని నా డౌట్. బాగా ఆలోచించు అర్జున్. నీకు శత్రువులు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్న ప్రణయ్ మాటలకి, నాకు శత్రువులు ఎవరున్నారు, ఉంటే సూర్య, వాడు ఆల్రెడీ చనిపోయాడు కదా అన్న ఆలోచన రాగానే ప్రణయ్ పద వెళ్దాం అంటూ తనని తీసుకొని వెంటనే అక్కడి నుండి బయలుదేరాడు అర్జున్. ఏమైందిరా, ఎందుకంతలా కంగారు పడుతున్నావు, ఎక్కడికి అంటూ అడుగుతున్న సమాధానం చెప్పకుండా అక్క నుండి కార్ని రయ్యమనిపించాడు. వెంటనే మొబైల్ చేతిలోకి తీసుకొని అప్పుడు ఎంక్వైరీ చేసిన ఎస్ఐకి కాల్ చేశాడు అర్జున్. ఆ రోజు అక్కడ నువ్వు మాత్రమే కనిపించావు అర్జున్, నీ భార్య లేదక్కడ, కనీసం పార్ట్స్ అయినా దొరకాలిగా, అవి కూడా లేవు. నిజంగా నువ్వు చెబుతుంటే నాకు కూడా డౌట్ వస్తుంది, తనని ఎవరైనా కిడ్నాప్ చేశారేమోనని. You don't worry Arjun, నేను ఎంక్వైరీ చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు ఎస్ఐ. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening. మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.